నెల్లూరు తీసుకుపోయాము. అన్ని కాగితాలన్నీ ఉన్నాయి. ఈసారి వాళ్ళు కూడా తీసుకొచ్చి చూపిస్తారు. నీళ్ళు వచ్చేసి ఇక్కడ మోటార్ కానించి కిందకి.
డయాలసిస్ చేస్తున్నారమ్మా.
డయాలసిస్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Swathi. Community health centre వింజమూరులో general medicine విభాగంలో స్పెషలిస్ట్ డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. స్క్రబ్ టైఫస్ గురించి జనాల్లో ఉన్న ఆందోళనకి కారణంగా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి వైద్యం ఉంది అన్న విషయాల గురించి వివరించడానికి ఇది చెప్తున్నాను. స్క్రబ్ టైఫస్ అనేది బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఓరియంషియా అనే బ్యాక్టీరియా కారణంగా స్క్రబ్ టైఫస్ జ్వరం వస్తుంది. స్క్రబ్ టైఫస్ జ్వరము మైట్ అనే కీటకం ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ కీటకం ఎక్కడెక్కడ ఉంటుందంటే పొలాల్లో, గడ్డి పొదల్లో, వీటిల్లో నివసిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే పొలం పనులకు మొదలైన వాటికి మనుషులు అక్కడికి వెళ్తారో ఈ కీటకం కుట్టడం ద్వారా బ్యాక్టీరియా కీటకం నుంచి మనుషులకు ప్రవేశిస్తుంది. కీటకం కుట్టిన 3 నుంచి 10 రోజుల తర్వాత వ్యాధి లక్షణాలు మొదలవుతాయి. ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే కీటకం కుట్టిన చోట నల్లని మచ్చ ఏర్పడడం, తర్వాత వంటి మీద దద్దుర్లు రావడం లేదా ర్యాష్ రావడం, హైగ్రేడ్ ఫీవర్ రావడం, తలనొప్పి రావడం, కండరాల నొప్పులు రావడం మొదలైన లక్షణాలు ఉంటాయి. ఈ వ్యాధి లక్షణాల దశలోనే, తొలుత దశలోనే గుర్తించడం ద్వారా ఈ వ్యాధి నుంచి ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా, మోర్టాలిటీ రాకుండా ప్రాణం కాపాడవచ్చు. చాలా తేలిగ్గా వ్యాధిని గుర్తించవచ్చు. ఈ వ్యాధి గుర్తించడంలో మనకి ఉపయోగపడేది రక్త పరీక్ష. ఈ వ్యాధిని గుర్తించడానికి కావాల్సిన రక్త పరీక్ష సిహెచ్ వింజమూరులో అవైలబిలిటీలో ఉంది. దీనికి ఉపయోగపడే ట్రీట్మెంట్ కూడా, వ్యాధి నిర్ధారణ తర్వాత ఉపయోగించే ట్రీట్మెంట్ కూడా సిహెచ్సి వింజమూరులో అందుబాటులో ఉన్నాయి. తొలుత దశలోనే దీన్ని గుర్తించడం కానీ, దీనికి ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ చాలా సులభం. ఒకవేళ వ్యాధి లక్షణాలను గుర్తించడం ఆలస్యమైనా, ట్రీట్మెంట్ తీసుకోవడం ఆలస్యమైనా ఇది కాంప్లికేషన్స్ వరకు వెళ్తుంది. ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి అంటే మెదడుకు వ్యాపించడం వల్ల మెదడు వ్యాపి వ్యాధి, ఊపిరితిత్తులకు వ్యాపించడం వల్ల pneumonia, kidney failure, liver failure మొదలైన కాంప్లికేషన్స్ అన్ని తలెత్తి దాని ద్వారా మోర్టాలిటీ ఇంక్రీజ్ అయ్యి ప్రాణ ప్రమాదం రావచ్చు.
సో దీన్ని మొదటి దశలోనే గుర్తించి ట్రీట్మెంట్ తీసుకుంటే మనం ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ప్రాణాలను చాలా సులువుగా కాపాడవచ్చు. ఒకవేళ ట్రీట్మెంట్ లేట్ అయితే కాంప్లికేషన్స్ దశలోకి వెళ్తే ప్రాణ ప్రమాదం స్థితి ఏర్పడుతుంది.